ఫ్రెండ్స్, చికెన్ ఎట్లా చేస్తారు ఫ్రెండ్స్? ఫస్ట్ ఉల్లిగడ్డ కోసుకున్నాం.
తర్వాత
తర్వాత మిరపకాయలు టమాటా ఎక్కువ.
కొయ్యాలి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చెప్పు.
ఫ్రెండ్స్, మిరపకాయ పోతుంది ఫ్రెండ్స్.
ఇట్లా సన్నంగా కోసుకోవాలి. సన్నంగా కోసుకున్నాం అనుకో మంచిగా అనిపిస్తుంది మనకి, టమాటా కాదు.
నాకు ఒక గన్నిస్తారా?
ఇది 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 కోసుకోవాలి ఇట్లా. చికెన్ ఫస్ట్ కడుక్కోవాలి.
మాకు తెలుసులేరా.
ఇది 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 ఇవి మెయిన్ ఐటమ్స్. మనం చికెన్ చేయాలంటే ఫస్ట్ చికెన్ కావాలి. ఫస్ట్ ఏం వేసుకోవాలి అంటే ఏదో ఒకటి వేసుకోవాలి.
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
ఎంత అంటే ఎంత కొంత మనకే తెలియదు, నీకేం చెప్తా నేను. కొంచెం వేసేయాలి.
వీడేంటి?
ఇట్లా కలుపుకున్న తర్వాత ఏం చేయాలి చెప్పన్నా, మూత మొత్తం పెట్టి పారదేం.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?